రాజ్యసభ సభ్యులు సాన సతీష్ బాబు క్యాంప్ కార్యాలయంలో గురు పూజోత్సవం సందర్భంగా ఉపాధ్యాయులను ఘనంగా సత్కరించినట్లు కార్యాలయం ఇన్ఛార్జ్ మేక లక్ష్మణమూర్తి తెలిపారు శుక్రవారం ఆయన కాకినాడలో మీడియాతో మాట్లాడుతూ ఎంపి సతీష్ బాబు ఆదేశాల మేరకు ఉత్తమ ఉపాధ్యాయులను కార్యాలయంలో సత్కరించి గురు పూజోత్సవ శుభాకాంక్షలు తెలిపారు మహోన్నతమైన రోజు మహనీయుడు మహాత్ముడైనటువంటి సర్వేపల్లి రాధాకృష్ణ గారి జయంతి పురస్కరించుకుని ఈవేళ ఎంపీ గారి ఆదేశాల మేరకు ఆలోచనల మేరకు ఈవేళ స్నాతన శిఫ్ష గారి ఆఫీసులో గురుపు దోత్సవం అద్భుతంగా జరిగింది అనే ఉదయం నుంచి కూడా ఈవేళ ప్రజాదర్బాల కారణంగా అనేక మంది ప్రజలు రావటం మరియు గురుపు జోత్సవం కారణంగా అనేక మంది ఉపాధ్యాయులు కూడా ఈవేళ ఇక్కడికి రావడం జరిగింది ముఖ్యంగా వచ్చిన వారిలో ఒక ఇద్దరిని హెడ్ మాస్టర్ ఇద్దరిని మేము ఆ గురుపు జోస్సు కార్యక్రమం ద్వారా మేము వారిని అభినందించడం వారిని సన్మానం చేసుకోవడం అంతా కూడా జరిగింది ఒకే మాట చెప్పారు గురువులు కూడా ఈ వేళందరూ ఈవేళ సమాజంలో మార్పు కోసం పనిచేస్తున్న సానా సతీష్ బాబు గారు చాలా గొప్ప వ్యక్తి రాజకీయాలకు అతీతంగా ప్రజాదర్బార్ ద్వారానే కాకుండా ప్రతి నిత్యము కూడా పలు సమస్యల పట్ల స్పందిస్తూ ప్రజాజీవనంలో కొత్త సృష్టించిన సానా సతీష్ బాబుకి గురువుల ద్వారా మేము తెలియజేస్తున్నామని చెప్పారు ఆయన నిన్న రాత్రి ఫోన్ చేసి ఉపాధ్యాయులకు ప్రత్యాకి అభిన టీచర్స్ డే సందర్భంగా అభినులు తెలియజేయటము ఈవేళ ముస్లిం సోదరులకు కూడా లాద్ నబీస్ సందర్భంగా అభివృద్ధి తెలియజేయటము అదేవిధంగా ప్రతి ప్రతి పండగలోని ప్రతి విషయంలోని కూడా ఆయన సానా సతీష్ బాబు గారు ఎక్కడున్నప్పటికీ కూడా ప్రతి నిత్యము మా ఆఫీస్ టీం అందరినీ కూడా అనునిత్యము ఆయన చేస్తూ ఆయన ఒక రకమైన ఒక చక్కటి ప్రణాళికతో నడిపిస్తున్న ఆయన్ని ప్రజలందరూ అభినందిస్తున్నారు మేము కూడా ఆయన తగ్గట్టు పని చేయడానికి ఒక పట్టుదలతో మేము కృషి చేస్తున్నాము మీ అందరికీ కూడా మరొకసారి గురు పూజ సోమ కార్యక్రమముల ద్వారా ఈ రారా గురులందరికీ కూడా ఆఫీస్ తరపున అభినందనలు తెలియజేస్తున్నాము